హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష్యం ఖగోళ శాస్త్రాల ప్రకారం గ్రహణాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొన్ని సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు ఏర్పడనున్నాయి. మొదటి చంద్రగ్రహణం మాత్రం ఈ సంవత్సరంలో మార్చి ఇరవై ఐదున ఏర్పడుతుంది. ఇది పంచాంగం ప్రకారం పాల్గొన మాసంలో శుక్లపక్ష పౌర్ణమి నాడు జరుపుకునే హోలీ పండుగ నాడే సంభవిస్తుండడం విశేషం. చంద్రగ్రహణం ఉదయం పది ఇరవై మూడు నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం మూడు రెండు వరకు ఉంటుంది. భారతదేశం, America, Japan, Russia, Ireland, England, Spain వంటి ఇతర దేశాలలో కనిపిస్తుంది. తాజాగా గురుగ్రామ్ జ్యోతిష్యుడు నరేంద్ర నరేంద్ర జునేజా న్యూస్ పద్దెనిమిది వెబ్సైట్లతో మాట్లాడుతూ ఈ చంద్రగ్రహణం కర్కటకం, కన్యా సహా తొమ్మిది రాశులను అదృష్టాన్ని తెస్తుందని అంచనా వేశారు. ఈ సంవత్సరం ఈ రాశుల వారు ఉద్యోగంలో ప్రమోషన్ లేదా శాలరీ హైక్ పొందవచ్చని, అంతేకాకుండా జీవిత భాగస్వామిని జీవితంలోకి ఆహ్వానించవచ్చని చెప్పారు. మరి ఆయా రాశులపై చంద్రగ్రహణం ఎలాంటి సానుకూల ప్రభావాలు చూపిస్తుందో చూద్దాం. కర్కాటకం ఆర్థిక అవకాశాలను పెంచుతుంది, ప్రమోషన్ పొందే అవకాశాన్ని అందిస్తుంది. మానసిక ప్రశాంతత, సంతృప్తిని కూడా పొందవచ్చు. వ్యాపారంలో వృద్ధిని ఆశించవచ్చు. కొత్త పెట్టుబడి అవకాశాలు కనుగొనవచ్చు. వృషభం కెరియర్లో సానుకూల మార్పులను తీసుకురాగలదు. మరింత సురక్షితమైన, స్థిరమైన అనుభూతిని కలిగిస్తుంది. కొత్త బాధ్యతలను చేపట్టే అవకాశం కూడా ఉంది. నాయకత్వ సామర్థ్యాలను పెంపొందించుకుంటారు. చంద్రగ్రహణం సమయంలో సహోద్యోగులతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి. కన్యా పెద్ద విజయాన్ని సాధిస్తారు. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. ప్రేమ జీవితంలో మరింత ఆనందాన్ని, శృంగాన్ని కూడా అనుభవించవచ్చు. వర్క్ ప్లేస్లో కూడా విజయం సాధించవచ్చు. ఇకపోతే వృశ్చికం జీవితంలో మార్పు తీసుకురాగలదు. అడ్డంకులను అధిగమించేలా ప్రేరేపిస్తుంది. ఉద్యోగాన్ని మార్చవలసి ఉంటుంది లేదా కొత్త ప్రదేశానికి మకం మార్చవలసి ఉంటుంది. ప్రేమ జీవితంలో మరింత అభిరుచి, రొమాన్స్ ఆస్వాదించవచ్చు. ఈ సంవత్సరం కోరుకునే భాగస్వామిని కూడా కనుగొనవచ్చు. తులా ఇతరులతో కలిసి పనిచేస్తూ భాగస్వామ్యాలను ఏర్పరచుకోవడం ద్వారా మీరు ప్రయోజనాలు పొందవచ్చు. టీం వర్క్, సహకారం ద్వారా సొంత లక్ష్యాలను సాధించవచ్చు. ఈ కాలంలో సహోద్యోగులతో సహకరించడం, పెట్టుబడిలో రిస్క్ తీసుకోకుండా ఉండడం మంచిది. కొంత మానసిక ఒత్తిడి, నిద్రలేమి సమస్యలను కూడా ఎదుర్కొనవచ్చు. ఉద్యోగంలో పని భారం కూడా ఎక్కువగా ఉంటుంది. ధనస్సు విదేశీ ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త జ్ఞానం, నైపుణ్యాలను కూడా సాధించవచ్చు. కెరీర్ అవకాశాలను పెంచుకోవచ్చు. దిగుమతి ఎగుమతి వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. వేరే దేశం లేదా సంస్కృతికి చెందిన వారితో కూడా ప్రేమలో పడవచ్చు. కుంభం సోషల్ సర్కిల్లో సక్సెస్ అవ్వగలుగుతారు. కొత్త స్నేహితులను, పరిచయాలను ఏర్పరచుకుంటారు. టీం వర్క్, కొలాబరేషన్ ద్వారా లక్ష్యాలను సాధిస్తారు. సోషల్ వర్క్లో కూడా పాల్గొనవచ్చు. లవర్తో స్నేహాన్ని, అవగాహనను కూడా మెరుగుపరుచుకోవచ్చు. సోషల్ సర్కిల్ ద్వారా కావాల్సిన భాగస్వామిని కూడా కలుసుకోవచ్చు. మకరం చంద్రగ్రహణం కెరీర్కు స్థిరత్వం, భద్రతను అందిస్తుంది. ప్రమోషన్ పొందే అవకాశాలను పెంచేస్తుంది. పాత ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. శ్రేయస్సును మెరుగుపరుచుకోవచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడుల నుంచి కూడా ప్రయోజనం పొందవచ్చు. సంపదను పెంచుకోవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.